నాటుదాం మొక్కల్ని నాటుదాం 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 నేటి మొక్కలే నేటి మొక్కలే నేటి మొక్కలే Save plant.
మొక్కల్ని నాటుదాం, మొక్కల్ని నాటుదాం. రేపటి వృక్షాలు, రేపటి వృక్షాలు, రేపటి వృక్షాలు.
ప్రపంచ పర్యావరణ దినోత్సవం మరియు వన మహోత్సవం ఈ సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు పిలుపు, అదేవిధంగా పర్యావరణ అటవీ శాఖ మరియు సాంకేతిక విభాగం అధ్యక్షులు మంత్రివర్యులు కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ఈరోజు రాష్ట్రంలో గ్రీన్ కవర్ పెంచాలి, ప్రస్తుతం మనం అందరం కూడా అడవులు నరుక్కుంటూ పోతా ఉన్నాం, దానివల్ల పర్యావరణ సమతుల్యం లోపించి ఉష్ణోగ్రతలు పెరిగిపోతూ ఉన్నాయి, అలాగే భూగర్భ జలాలు తగ్గిపోతూ ఉన్నాయి. ఇవన్నీ కూడా రేపు మానవాళికి ప్రధానంగా జీవ జీవాళికే ముప్పు ఏర్పడే పరిస్థితి వస్తుంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కరూ కూడా పర్యావరణ సమతుల్యం పాటించడానికి మనం మొక్కలు నాటే కార్యక్రమాన్ని చేయాల్సినటువంటి అవసరం ఉంది. దాన్ని ఎందుకంటే ఉష్ణోగ్రతలు ఇవాళ చూస్తున్నాం ఎంత ఉష్ణోగ్రతలు పెరుగుతూ ఉన్నాయో. మరి గతంలో కొన్ని ప్రాంతాల్లో వాళ్ళు చెట్లు పెంచిన ప్రాంతాల్లో అక్కడ ఉష్ణోగ్రతలు పక్కన ఉన్నటువంటి ప్రాంతాల కన్నా కూడా నాలుగైదు డిగ్రీలు తక్కువ వస్తూ ఉంది. అలాగే సమయానికి వర్ష వర్షాలు పడే కార్యక్రమం కానీ ఇవన్నీ కూడా వస్తున్నాయి. వచ్చినటువంటి మాన్సూన్స్ కూడా వెళ్ళిపోతున్నాయి కొన్ని ప్రాంతాల్లో. ఇవాళ బెంగళూరు, కర్ణాటకలో బెంగళూరు సిటీలో వర్షాలు ఉంటే పక్కనే ఉన్నటువంటి అనంతపురంలో ఎడారిగా ఉన్నటువంటి పరిస్థితి గతంలో ఉండేది. కానీ ఇవాళ ముఖ్యమంత్రి గారు తీసుకున్నటువంటి కొన్ని కారణాల వల్ల అక్కడ కూడా ఇవాళ వర్షాలు పడి పంటలు పడుతూ ఉన్నాయి. అట్లాగే గతంలో ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఉమ్మడి రాష్ట్రంలో బీహెచ్ఎల్ దగ్గర మొక్కలు నాటించే కార్యక్రమం చేయటంలో అక్కడ టెంపరేచర్స్ పక్కకి హైదరాబాద్ సిటీకిను అక్కడికి చాలా డిఫరెన్స్ వస్తాయి. అట్లా మనం కూడా మన ప్రాంతాల్లో చెట్లు నాటుకుని ఈ పర్యావరణాన్ని కాపాడుకోవాలి. దానికి అందరూ కూడా భాగస్వాములు కావాలని ఈ సందర్భంగా కోరుకుంటూ ఒకసారి మనం అందరం కూడా ప్రతిజ్ఞ తీసుకుందాం.